రెడ్డి గారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కానాల సంజామల వల్ల నంద్యాల జిల్లా కొట్టుకొస్తున్నాయి. ఆ తదుపరి 17వ జత వారు శ్రీ అంకలమ్మ తల్లి ఆశీస్సులతో బైరెడ్డి అంకాలరెడ్డి గారు జేకొట్టాలపల్లి గ్రామం పెద్దముడియం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 18 శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో మూరబోయిన ఆసియా యాదవ్ గారు తొండూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీ కావాలి. ఈ జత యజమానికి ఆ యొక్క శాల్వాతో సన్మానించడానికి, యొక్క కండువా అందజేయడానికి సారెడ్డి కృష్ణారెడ్డి గారు వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. జత యజమాని శాల్వాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి.
చల్లకుండా మీరు యాభై సార్లు వేసింది సపోర్ట్ అయితే యాభై రూపాయలు వచ్చిన సెలవా
ఏమో బాగున్నావా? నీ ఒంటి గంటకు వచ్చినా పండగలకు పోయినా పల్లెలకు వచ్చినావా? తొందరలో వ్యాపారానికి కానీ మా ఇంటికి వచ్చినా ఎవరు వచ్చినారు? పక్కనే వచ్చినా.
ఆ చిన్నపిల్లలు అంటే బయటికి తీసుకుంటే ఎద్దులు ఆ పక్క కట్టుకుంటారంట. మీరు కూడా లేనా ఈ పక్క కూర్చేసుకో, ఎద్దులు ఆ పక్క తోలుకుంటారంట, తొక్కుతాయి జాగ్రత్త అని చెప్తున్నా, మీ ఇష్టం. జత యజమాని ముందుకు రావాలి. సారెడ్డి కృష్ణారెడ్డి గారు జత యజమాని ఆ యొక్క కండువాతో సహకరిస్తూ సత్కరించడం జరుగుతుందండి. దా వెంకటేష్ ఒకసారి నిలబడుకోండి. గౌరవనీయులు సారెడ్డి కృష్ణారెడ్డి గారు కార్యనిర్వాహకుల్లో భాగంగా కార్యక్రమాలకు సహకరిస్తున్నటువంటి సారెడ్డి కృష్ణారెడ్డి గారు ఈ జత యజమాని ఆ యొక్క కండువాతో సత్కరించడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు.
ఎండరా ఎండరా నీ పాపముల్లా.
ఇంకోరు వానికి చేసుకో.
పగరా రబ్బి. ఒరేయ్, వాళ్ళు ఈ వారం దొంగ అంటారంట, నువ్వు బాయ్ బేడి బా. సరిపోతుంది లేరా.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ ఒక్కంట కొద్దిగా దూరంగా ఉండండి ప్లీజ్. 16వ జత పోటీలో ఉన్నాయి. 17వ జత వారు బైరెడ్డి అంకాల్ రెడ్డి గారు, జేకొట్టాలపల్లి గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలిక. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 50 సెకండ్లలో పూర్తి చేసుకుని 6వ స్థానానికి 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 7వ స్థానానికి కూడా 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, కానాల, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్ల వాసులు ఉన్నారండి.
జేకొట్టాలపల్లి బైరెడ్డి అంకల్రెడ్డి గారు అన్నా బయలుదేరన్నా, కాడి కట్టాలక 18 రెడీ చేసుకోవాలి. మూరపైన ఆశా యాదవ్ గారు, తొండూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. మా అత్తగా అందరి పిల్ల బ్యాచ్ పెట్టుకున్నారు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. గుండం చెన్నారెడ్డి గారు, కానాల, సంజామల మండలం, నంద్యాల జిల్లా జత రాఖీబాయి మున్నాబాయి గిత్తల జత పోటీలో ఉన్నాయి. గుండి భాష వార్తలు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకొని 8వ స్థానానికి 24 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 7వ స్థానంలో కొనసాగుతున్న గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు వారి ఎడ్ల జత కన్నా 43 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 16, 17 బయలుదేరి రావాలి. 18, 19, 20 రెడీ కావాలి.
18, 17, 18, 19, 20.
ఛార్జింగ్ పెట్టాలా వెంకటేష్? ఆశామాషి కాదు. మొదటి బహుమతి 60,000 రూపాయల కట్ట పెనుకట్ట. కొప్పుల శివశంకర్ రెడ్డి గారు, కొప్పుల చంద్రశేఖర్ రెడ్డి గారు శనగల కట్టలైంది. మరి అవకాశం పోరాటం చేయాలా, బహుమతి ఏదో ఒకటి సాధించవచ్చు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ స్థానానికి 46 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, కానాల సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అవకాశం ఉంటుంది, పోరాటం చేయాలా? బాటల్ లైన్ బండ టచ్ అయితే కరెంట్ కట్టు, జనరేటర్ పట్టు, కొలతలు అక్కడికే తీయడం జరుగుతుంది. జాగ్రత్త, ఆశామాషి కాదు. పూర్తిగా టచ్ కావాలి. 5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ స్థానానికి 1 నిమిషము 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 7వ స్థానంలో కొనసాగుతున్న గోన నరసింహారెడ్డి గారు కోటకందుకూరు వారి ఎడ్ల జత కన్నా 52 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. తగ్గకుండా తొక్కుతున్నారు ఎక్సిలేటర్.
నీకు గుద్దలు చెంగుతా మడ్డాగా.
తొక్కల ఎక్సిలేటర్ వెంకటేష్.
వాడా అంతేవాడు, అంతేవాడు, అంతేవాడు.
ఆరవ రౌండ్
పోతానంట.
1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకొని 8వ స్థానానికి, 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
విన్ని విన్ని Vinny Ongole Bulls.
7వ స్థానానికి కేవలం 18 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్న 7వ స్థానానికి. రా విని పక్కదంట్రా, అలా గడ్డమంట చేయి తీసుకోమరా. నా జనాలు జాగ్రత్త, వాళ్ళు వారం దొరుకుంటున్నారు, మీరు భోజనాలకు కూర్చుంటే కూర్చుంటారు. అన్నీ వస్తుంది కరెంట్ షాక్, లైన్ కాడ ఉంటుంది, జాగ్రత్త.
లైవ్ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారండి. Vinny Ongole బుల్స్ అనే ఒక లైవ్ కార్యక్రమం ఉంది, చింటూ ఒంగోలు బుల్స్ అనే ఒక లైవ్ కార్యక్రమం ఉందండి. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల్లో పూర్తి చేసుకొని 8వ స్థానానికి, 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాలు ముందంజలో ఉన్నాయి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 7వ స్థానంలో గోన నరసింహారెడ్డి గారు కోటకందుకూరు వారి జత 7వ స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో బైరెడ్డి అంకాలరెడ్డి గారు, జే కొట్టాలపల్లి గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. రావాలి. 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 16 సెకండ్ల పూర్తి చేసుకుని 7వ స్థానంలో కొనసాగుతున్న గోన నరసింహారెడ్డి గారు కోటకందుకూరు వారి ఎడ్ల జత ఈ జత 8వ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి. గట్టి పోటీనిస్తున్నాయి జత. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 6వ స్థానంలో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు, నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం. కేక ఏరు మార్చాలా? ఈవేళ రాత్రి కూడా బృందావనం కార్యక్రమానికి కూడా అన్నదాన కార్యక్రమం రాత్రి కూడా నిర్వహిస్తామని గౌరవ ఆ యొక్క అగడూరు గ్రామ ప్రజలు కమిటీ వారు తెలియజేశారండి. గమనించుకోవాలి. అన్నదాన కార్యక్రమాలు ఉన్నాయి రాత్రి కూడా. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి 6వ స్థానానికి. పట్ట తప్పితే సినిమా పడుతుంది. ఆశయమాశ అనుకుంటారా? బైరెడ్డి అంకాలరెడ్డి గారు, జేకొట్టాలపల్లి గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత బయలుదేరి రావాలి. కాడికట్టాల కడపరాలంగా జత అంకాలరెడ్డి రండయ్య. తొక్కు తుక్కే నీ అవ్వ కనకపోతే రేగుతుంది పో. తొక్కినాడు ఎక్సిడెంట్ గట్టిగా. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 29 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉంది. సరే, కేకలు విజల్లో చప్పట్లు రావాలా రైతు సోదరులారా? మీ నుంచే కేకలు. తొక్కు. అట్లుంటది తోలకం. చూడండి మరి దెబ్బ లేకుండా నడిపించుడు. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకొని 7వ స్థానానికి 44 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. 6వ స్థానంలో నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు కంబైన్, రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు పాలూరు వారి జత కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 12. జాగ్రత్త చూసుకొని వాడుకోరి.
బైరెడ్డి అంకాల్ రెడ్డి గారు జేకొట్టాలపల్లె కనపడట్లేదన్న మీ జత తీసుకురావాలి, కాడి కట్టాలి. 5 నిమిషాలు అన్నది సమయం. చాలా ఛార్జింగ్ గా గొరపా అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే 7వ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 41 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానంలో కొనసాగుతున్న గోన నరసింహారెడ్డి గారు కోటకందుకూరు వారి ఎడ్ల జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్లి సమయం 4 నిమిషాలుంది. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే 7వ స్థానంలో కొనసాగుతారు బైరెడ్డి అంకాల్ రెడ్డి గారు. ఏమయ్యా ఎంతసేపు అయినా పిలవబట్టే ఏ రారా టైంగా వస్తుంటే సైలెంట్ గా ఉంటే రండి. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగాలి. ఇప్పుడు పెట్టిన ఛార్జింగ్ ఫుల్గా. 3 నిమిషాలు ఉంది సమయం. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి ఒక అంగుళం. అటు అమ్మగారింటికి పోయి ఇటు అత్తగారింటికి రావాలి. చూసుకోండి ఇంకా. మా అత్తగా తొక్కినాడు ఎక్సిలర్. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే 7వ స్థానంలో కొనసాగుతారు. ఇప్పటికైతే 8వ స్థానంలో కొనసాగుతున్నాయి.
బైరెడ్డి అంకాల్ రెడ్డి గారు జేకొట్టాలపల్లె. ఏం మీరే కప్తున్నారా లేదా? ఏం చెప్పట్లేదయా? సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే 7వ స్థానంలో కొనసాగుతారు వెంకటేష్. అవకాశం ఉన్నది, అవకాశం అయితే ఉంది. వచ్చే రెండు 14. వెంకటేష్ ఇటు చివరికి వచ్చి తిరిగి 72 అడుగుల ఒక అంగుళం. వెంకటేష్ ఏమనుకోవద్దు, ఇటు చివరికి వచ్చి తిరిగి 72 అడుగుల ఒక అంగుళం. ప్రస్తుతానికైతే 8వ స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం ఉంది. ఇటు చివరికి వచ్చి తిరిగి 72 అడుగుల ఒక అంగుళం అండి. అటు చివరికి వెళ్ళి తిరిగి 72 అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగాలి 7వ స్థానంలో కొనసాగాలంటే. 14వ రౌండ్ 19 నిమిషాల 20 సెకండ్లలో తిరిగి 72 అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే 7వ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది. 30 సెకండ్లు, 20 సెకండ్లు ఉన్నది. అబ్బో, సమయం మీకు 10 సెకండ్లు. డాక్టర్ అన్న 14వ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, కానాల, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము 2833 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి 8వ స్థానంలో కొనసాగుతున్నాయండి. 14 రౌండ్లు తిరిగి 33 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగాయి జత. అన్నా, జేకొట్టాలపల్లి వారు మీరు కాడి కడుతున్నారా, క్యాన్సిల్ ఏమైనా చేస్తున్నారా అన్నా? ఎక్కడున్నారు మీరు? జత అర్థం కావట్లే అసలుకే. ఆ?